తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సోదరి సోదరి మధ్య ఉన్న బంధాన్ని తెలిపేందుకు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ అక్క తమ్ముడికి, చెల్లులు అన్నీలకి రాఖీ కడుతూ మేము ఉన్నాం మీకు అండగానే ఒక భరోసా ఇచ్చే, ఒక ధైర్యం ఇచ్చే కార్యక్రమమే Raksha Bandhan. ఈరోజు ఎక్కడ చూసుకున్నా సరే కులమతాలకు అతీతంగా కూడా Raksha Bandhan వేడుకలు జరుగుతున్న పరిస్థితులన్నీ మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం విశాఖ గాజువాక విజ్ఞాన భారతి హై స్కూల్లో ఉన్న ఇక్కడ మనం చూడొచ్చు, పిల్లలకి కూడా Raksha Bandhan విలువలు తెలియాలని చెప్పేసి ఈ రోజు పిల్లలకి వాళ్ళతోనే వాళ్ళకి రాఖీలు కట్టిస్తూ దాని విశిష్టతని తెలియజేస్తున్న వేడుకలు అయితే ఇక్కడ మనకి పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు 7th, 8th, 9th, 10th చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్య ఏ విధంగా అంటే అన్నా చెల్లెనే కాకుండా ఫ్రెండ్స్ కూడా ఒకరికొకరికి అండగా ఉన్నాం, ఒక భరోసా ఇచ్చేందుకే ఈ Raksha Bandhan తెలియజేసేందుకు కూడా ఇక్కడ Raksha Bandhan వేడుకలు అయితే ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా జరుగుతున్నాయి. అయితే మనతో మాట్లాడడానికి ఈ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే sumantv చేస్తుంది. మేడం, మీరు చెప్పండి, ఈ రోజు Raksha Bandhan సంబంధించి ఏ విధంగా మీ స్కూల్లో కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
మా స్కూల్లో పిల్లల చేత ఒకరికొకరు Raksha Bandhan కార్యక్రమం సందర్భంగా వాళ్ళకి Raksha Bandhan కట్టిస్తున్నామండి. అంతేకాకుండా ఇది కేవలం కుటుంబంలో జరుపుకునేది కాకుండా, స్కూల్లో మాత్రమే జరుపుకునేది కాకుండా సమాజంలో కూడా పిల్లల్ని తీసుకెళ్ళి కేవలం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మాత్రమే కాకుండా కుల మత భేదాలు లేకుండా ఎవరికైనా ఇది కట్టచ్చు, సమాజం అంతా ఒక్కటే, అందరూ ఒకరికొకరు రక్షించుకోవాలి అనే ఒక మోటోతో మేము అందరికీ కూడా కట్టిస్తాం. పిల్లలు సమాజంలోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా కట్టి ఈ స్లోగన్ అనేది చెప్తారు. మేము మీకు రక్ష, మీరు మాకు రక్ష, మనం ఈ దేశానికి రక్ష అనే స్లోగన్ని అందరికీ చెప్పుకుంటూ అందరికీ కూడా కట్టిస్తామండి.
ఇక్కడ మనం చూడొచ్చు, మేము మీకు రక్ష, మీరు మాకు రక్ష అనే స్లోగాన్ని ప్రతి ఒక్క విద్యార్థి దశ నుంచి కూడా వారికి తెలియజేయాలని విశిష్టత ఉన్నాయి ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించి చెప్పు. అయితే పాఠశాలకు సంబంధించిన ప్రిన్సిపల్ కూడా మనతో ఉన్నారు. ఆమెతో కూడా మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. Raksha Bandhan కు సంబంధించి ప్రస్తుతం మనం చూస్తున్నాం బయట ఉన్న విద్యార్థుల మధ్య జరుగుతున్న దాడులు కానీ వాటిని కానీ వాళ్ళకి విద్యార్థి దశ నుంచి ఎటువంటి అవగాహన మీకు కల్పిస్తున్నారు మేడం?
సార్, వీటన్నింటికీ కారణం ఏంటంటే అవగాహన లోపం మరియు ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం మాకు చెప్పేది ఏంటంటే, నువ్వు మాకు రక్ష, నేను మీకు రక్ష, మన ఇద్దరం దేశానికి ధర్మానికి రక్ష అంటాము. అలాగే మీరు ఆరోగ్యంగా ఉంటే మేము ఆరోగ్యంగా, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి. మనందరం ఆరోగ్యంగా ఉంటే కుటుంబానికి, సమాజానికి, దేశానికి, ప్రపంచాన్ని కూడా మంచి ఆరోగ్య భారత్ని, అలా మంచి హైజీనిక్ ఎన్విరాన్మెంట్ని మనం నెలకొల్పవచ్చు అని చెప్పి పిల్లలందరికీ కూడా చిన్నప్పటి నుంచి మేము మా చదువు, మా కరికులంలోనే ఆధారభూత విషయాలు అనే వాటి మీద మేము శ్రద్ధ పెడతాము. అవి ఏంటంటే ఈ చదువుతో పాటు సంస్కృతి, సాంప్రదాయాలు, భారతీయ ఆధ్యాత్మిక నైతిక విలువలు, వీటి వలన అంటే మా ప్రణాళిక, మా కరికులం అలా ఉంటుంది. అన్నింటితో పాటు ఈ ఖేల్కూద్ ఉండాలి, ఈ పాటలు ఆటలు పిల్లలకు ఉండాలి అని చెప్పి విద్యాభారతి పాఠశాలల్లో సర్వాంగీణ వికాసము అనేది జరుగుతుంది. దీనిలోనే ఈ ప్రతి ఏటా కూడా Raksha Bandhan వేడుకలు మా సిటీలో 4-5 స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూళ్ళలో ప్రతి స్కూల్లో ప్రతి ప్రాంతంలోని మా విద్యాభారతి స్కూల్స్ ఉన్నాయి. వీటిలో Raksha Bandhan వేడుకల్ని జరుపుతాము. జరపడం వల్ల అంటే దీని అర్థం ఏంటంటే బంధాన్ని పటిష్టపరచడమే. ఎప్పుడైతే ఈ బంధం కరెక్ట్గా ఉందో మనం మంచి సమాజాన్ని, మంచి దేశాన్ని మనము ఇవ్వగలము, మంచి భావి భారత పౌరులుగా మా పిల్లల్ని తయారు చేయగలము అని చెప్పి విద్యాభారతి పాఠశాలలు ఈ Raksha Bandhan వేడుకల్ని ప్రతి ఏటా కూడా జరిపిస్తూ ఉంటాయి. ధన్యవాదాలు.
మీరు చెప్పండి సార్, ఏ విధంగా జరుపుతున్నారు?
మా విజ్ఞాన భారతి పాఠశాల 1981వ సంవత్సరంలో స్థాపించబడింది. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కేవలం విద్యను అభ్యసించే విద్యార్థులు టెక్స్ట్ బుక్కి ఆ యొక్క అందులో ఉండేటటువంటి కంటెంట్కే పరిమితం కాకుండా సమాజంలో ఉండేటటువంటి బియాండ్ the text book, సమాజంలో ఉండేటటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, అలాగే సౌరభాలు, వీటిలన్నింటినీ ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో వ్యక్తి నిర్మాణం జరగాలి. యొక్క పిల్లవాడు పాఠశాల వదిలి బయటికి వెళ్ళిన తర్వాత సమాజంలో అందరికీ ఆదర్శంగా, దేశానికి రక్షగా ఉంటూ, పేద ధనిక పేద వర్గాల అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈ రాఖీ పండుగ లాంటి మంచి కార్యక్రమాలు మా పాఠశాలలో నిర్వహిస్తూ ఉంటాము. దీని ద్వారా తెలియజేసేది ఏంటయ్యా అంటే, మనదంతా కూడా వసుదైక కుటుంబము, అన్నా చెల్లెళ్ళ బంధాలే కాకుండా ప్రతి మనిషి మనిషిలో ఉండేటటువంటి భగవంతుని గుర్తించాలి. వ్యక్తికి వ్యక్తికి మధ్య రక్షగా ఉండాలి. మనందరం ఐకమత్యంగా దేశానికి రక్షగా ఉండాలి. మనం అందరం కలిసి దేశాన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించేటట్లు చేసి ప్రపంచానికి శాంతిని నెలకొల్పేటటువంటి విశ్వ గురువుగా తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో మేము మా పిల్లలందరినీ కూడా తయారు చేస్తూ ఈ ఆచార వ్యవహారాలన్నింటినీ కూడా, నైతిక విలువలన్నింటినీ కూడా వాళ్ళని ఉపయోగపడేటట్లుగా తయారు చేసేటటువంటి దృఢ సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం మేము.
సోదరి సోదరి మధ్య కాకుండా వ్యక్తికి వ్యక్తికి మధ్య ఒక బంధాన్ని చెప్పే విధంగా కూడా అది విద్యార్థి దశ నుంచే కూడా అవగాహన కల్పించాలని మా పాఠశాల ఆ విధంగా కూడా మేము సనాతన ధర్మాన్ని పోషిస్తూ హిందూ ధర్మాన్ని కూడా పాటిస్తూ విలువలతో కూడా విద్యను అందిస్తున్నామని చెప్పి ఇక్కడ ఉపాధ్యాయులు తెలుపుతున్న పరిస్థితి ప్రస్తుతం మనకు విశాఖలో కనిపిస్తుంది.